అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా seventeen Bani Israel twenty six to fifty five ఆయాతులు. బనీ ఇజ్రాయెల్ అనగా ఇజ్రాయెల్ సంతతి. ఆయత్ నంబర్ ట్వంటీ సిక్స్. బంధువుల, నిరుపేదల, ప్రయాణీకుల హక్కును వారికిస్తూ ఉండు, దుబారా ఖర్చు చేయకు. హక్కు అనే పదాన్ని ఉపయోగించటాన్ని బట్టి మనకు అర్థమయ్యేదేమిటంటే బంధువులకు, అగత్యపరులకు, బాటసారులకు ఎప్పుడన్నా ఏదన్నా ఇచ్చి వారిని దెప్పి పొడవకూడదు. ఎందుకంటే మీరు వారికి చేసేది ఉపకారం కాదు, వారి హక్కును వారికిస్తున్నారంతే. స్థితిమంతుల ఆస్తిపాస్తుల్లో, ధనధాన్యాలలో అల్లాహ్ ఈ హక్కును ఉంచాడు. ధనవంతుడు గనక ఈ హక్కును హక్కుదారులకు ఇవ్వకపోతే అతడు అల్లాహ్ సమక్షంలో పట్టుబడతాడు. ఈ జాబితాలో బంధువుల ప్రస్తావన అందరికన్నా ముందు రావటం గమనార్హం. బంధువులకు ఇవ్వవలసిన హక్కునివ్వటం, వారి పట్ల ఉత్తమంగా మెలగటం ఇదంతా శిలారహిమీగా వ్యవహరించబడుతుంది. శిలారహిమీ గురించి ఇస్లాం పదే పదే నొక్కి పలుకుతుంది. ఆయత్ నంబర్ ట్వంటీ సెవెన్. దుబారా ఖర్చు చేసేవారు శైతానుల సోదరులు. మరి శైతానేమో తన ప్రభువునకు కృతజ్ఞుడు. తబ్జీర్ అనే పదం బిజ్రున్ విత్తనం నుంచి వచ్చింది. విత్తనాన్ని నేలలో చల్లేటప్పుడు అది సరిగ్గా పడిందా, సరైన చోటులోనే పడిందా, లేక అటు ఇటు పడిందా అని చూడటం జరగదు. రైతు విత్తనాల్ని చల్లి ఇంటికెళ్ళిపోతాడు. దుబారా ఖర్చు కూడా అంతే. దుబారా ఖర్చు చేసేవాడు తాను ఎంత డబ్బు తగలెట్టింది, ఎక్కడ తగలెట్టింది చూడడు. పైగా అతను విత్తనం మాదిరిగా తన డబ్బును వెదజల్లుతాడు. ఈ విధంగా డబ్బును వృధా చేసేవాడు శైతాన్ సోదరునిగా పోల్చబడ్డాడు. అందుకే మానవుడు ఈ పోలిక నుంచి తన్ను రక్షించుకోవాలంటే అతను తన సంపాదనను అనవసరమైన పద్దుల్లో నిరర్ధకంగా ఖర్చు పెట్టే అలవాటును మానుకోవాలి. శైతాన్ దేవుని మేలును మరచినవాడు. కాబట్టి మానవుడు అతని అడుగుజాడలలో నడిచి తాను కూడా దేవుని కృతజ్ఞుడుగా మారకూడదు. ఆయత్ నంబర్ ట్వంటీ ఎయిట్. ఒకవేళ నువ్వు ఆశించే నీ ప్రభువు కారుణ్యాన్ని నువ్వు ఇంకా అన్వేషిస్తూ ఉన్నందువల్ల వారి నుంచి ముఖం తిప్పుకోవలసి వస్తే మృదువుగా వారికి నచ్చజెప్పు. అడిగిన వారికి ఇవ్వాలంటే మీ దగ్గర ఉండాలి కదా. కొన్నిసార్లు మీ వద్దే లేని పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మీరు దేవుని నుంచి కలిమిని ఆశిస్తూ ఉంటారు. మీరే విధంగా మీ ప్రభువుపై ఆశ పెట్టుకున్నారో అదే విధంగా చేయి చాచి అడిగేవారు కూడా మీపై ఎన్నో ఆశలు పెట్టుకుని అడుగుతారు. అలా అడిగినప్పుడు మీరు ఎంతో మృదువుగా, సున్నితంగా దాటవేయాలి. వారిని కసురుకోకూడదు. వారి మనసు నొప్పించే విధంగా మాట్లాడకూడదు. ఆయత్ నంబర్ ట్వంటీ నైన్. నీ చేతిని నీ మెడకు కట్టి ఉంచకు, అలాగని దానిని విచ్చలవిడిగానూ వదిలిపెట్టకు. అలా చేశావంటే నువ్వు నిందల పాలవుతావు, దిక్కుమాలిన స్థితికి లోనై కూర్చుంటావు. వెనుకటి ఆయతులో ధర్మం చేయటానికి నిరాకరిస్తే ఏ విధంగా నిరాకరించాలో చెప్పబడింది. ఈ ఆయతులో ఖర్చు పెట్టవలసిన తీరు గురించి చెప్పబడింది. మనిషి తన ఆలుబిడ్డలను సైతం విస్మరించేటంత పిసినారిగానూ మారరాదని, ముందు వెనుక చూసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా వృధాగానూ ఖర్చు పెట్టకూడదని ప్రబోధించబడింది.
పిసినారితనం వల్ల మనిషి నలుగురి చేత విమర్శించబడతాడు, అప్రతిష్ట పాలవుతాడు. అలాగే దుబారా ఖర్చు వల్ల మనిషి దివాలా తీస్తాడు. మూలంలో మహసూర్ అన్న పదం వచ్చింది. నడిచి నడిచి బాగా అలసిపోయి ఇక నడవటానికి శక్తి లేకుండా పోయిన జంతువును మహసూరుగా వ్యవహరిస్తారు. అలాగే దుబారా ఖర్చు చేసే మనిషి చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చతికిలబడతాడు. చేతిని మెడకు బంధించి ఉంచకంటే పరమ పీనాసిగా మారకని భావం. చేతిని మరీ విచ్చలవిడిగా వదిలిపెట్టకంటే ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టేసి నెత్తి మీద గుడ్డ పెట్టుకుని కూర్చునే స్థితి రానీయకని అర్థం. ఆయత్ నంబర్ థర్టీ. నిశ్చయంగా నీ ప్రభువు తాను కోరిన వారి కోసం ఉపాధిని విస్తృతపరుస్తాడు, తాను కోరిన వారికి పరిమితం చేస్తాడు. నిస్సందేహంగా ఆయన తన దాసుల గురించి అన్నీ తెలిసినవాడు, అంతా చూస్తున్నవాడు. ఈ ఆయతులో విశ్వాసులకు ఓదార్పు ఉంది. ఎవరి వద్దైనా పరిమితమైన వనరులుంటే వారు దైవ దృష్టిలో ఆదరణకు నోచుకోలేదని భావం ఎంతమాత్రం కాదు. మనిషి ఉపాధిలో గల ఈ హెచ్చుతగ్గులలో దేవుని పరమార్థం దాగి ఉంది. ఆయన కోరితే తన శత్రువులను ఖారూన్ లాంటి కుబేరుల్లా చేసేస్తాడు, లేదా తాను ఇష్టపడే తన దాసులకు చాలీ చాలని భృతిని మాత్రమే ప్రసాదిస్తాడు. ఇదంతా ఆయన లీల. ఆయత్ నంబర్ థర్టీ వన్. దారిద్ర్య భయంతో మీరు మీ సంతానాన్ని చంపేయకండి. వారికి మీకు ఉపాధిని ఇచ్చేది మేమే. ముమ్మాటికి వారి హత్య మహాపాతకం. అల్లానాం సూరాలోనూ ఈ విషయం వచ్చింది. నూట యాభై ఒక ఆయతు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం షిర్కు తర్వాత సంతాన హత్యను అత్యంత ఘోరమైన అత్యాచారంగా పేర్కొన్నారు. నేడు ప్రపంచంలో సంతాన హత్య ఎంతో పకడ్బందీగా కుటుంబ నియంత్రణా పథకం లాంటి అందమైన ప్రణాళికలతో జరుగుతుంది. సంతానానికి మంచి శిక్షణ ఇచ్చే నెపంతో స్త్రీల అందచందాలు తరిగిపోకుండా ఉండాలనే సాకుతో ఈ ఫ్యామిలీ ప్లానింగ్ స్కీమును అమలుపరిచి సంతానాన్ని నేలపై కాలిడకుండా అడ్డుకుంటున్నారు. ఆయత్ నంబర్ థర్టీ టూ. వ్యభిచారం దరిదాపులకు కూడా పోకూడదు సుమా. ఎందుకంటే అది నీతి బాహ్యమైన చేష్ట, మహా చెడ్డ మార్గం. ఇస్లాంలో వ్యభిచారం చాలా పెద్ద నేరం. వివాహితుడైన పురుషుడు లేక వివాహిత స్త్రీ గనక ఈ పాపానికి ఒడిగడితే అలాంటి వారు ముస్లిం సమాజంలో మనుగడ సాగించలేరు. అలాంటి వారిని ఒక్క ఖడ్గపు వేటుతో కూడా చంపకూడదు. పైగా అలాంటి వారిని రాళ్లు రువ్వి నిర్దాక్షిణ్యంగా చంపాలి. ఎందుకంటే ఆ దృశ్యం సమాజంలోని సభ్యులకు ఒక గుణపాఠం కావాలి. వ్యభిచారం చేయకూడదని చెప్పలేదు, వ్యభిచారం దరిదాపులకు కూడా పోకూడదని అనబడింది. దీన్ని బట్టి అవగతమయ్యేదేమిటంటే వ్యభిచారానికి దారితీసే విషయాలన్నింటికీ దూరంగా ఉండాలి. ఉదాహరణకు పరాయి స్త్రీని చూడటం, ఆమెతో కలిసి తిరిగే కబుర్లు చెప్పే ప్రయత్నం చేయటం, అలాగే స్త్రీలు విచ్చలవిడిగా బయట తిరగటం, తమకు రక్షణ లేని చోట్ల తమ వారు లేకుండా వెళ్ళటం మంచిది కాదు. ఎందుకంటే చెడు చూపు వ్యభిచారానికి తొలిమెట్టు వంటిది. ఆయత్ నంబర్ థర్టీ త్రీ. న్యాయసమ్మతంగా తప్ప అల్లా నిషేధించిన ఏ ప్రాణిని హతమార్చకూడదు. అన్యాయంగా చంపబడిన వాని వారసునికి మేము అధికారం ఇచ్చి ఉన్నాము. అయితే అతను వధించటంలో మితిమీరకూడదు. నిశ్చయంగా అతను సహాయం చేయబడినవాడు.
న్యాయబద్ధంగా చంపటం అంటే ఖిసాస్ ప్రతీకార న్యాయం రూపంలో చంపటం అని అర్థం. మానవ సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం హంతకునికి శిక్ష పడటం అవసరం. హతుని వారసులకు న్యాయం చేకూరటం కూడా అవసరమే. అలాగే వివాహితులై ఉండి అక్రమ లైంగిక సంబంధం ఏర్పరచుకున్న వారికి కూడా కఠిన శిక్ష వినిపించబడింది. హతుని వారసులకు అధికారం ఇవ్వబడింది. ఇంతకీ ఏమిటి ఆ అధికారం? అంటే రాజ్యాధికారి షరియతును అనుసరించి తీర్పు వినిపించినంత మాత్రాన హతుని వారసుడు తాను తలుచుకుంటే హంతకునిపై ప్రతీకారం తీర్చుకోగలడు, లేదా దియత్ రక్త పరిహారం పుచ్చుకొని ఊరుకోగలడు, లేదా హంతకునికి క్షమాభిక్ష పెట్టగలడు. ఒకవేళ ప్రతీకారం తీర్చుకోవాలన్నదే హతుని వారసుల అభిమతం అయి ఉంటే వారు ఈ విషయంలో హద్దుమీరకూడదు. అంటే ఒక ప్రాణానికి బదులుగా ఇద్దరు లేక అంతకన్నా ఎక్కువ మందిని చంపకూడదు. హంతకుణ్ణి చిత్రవధ చేయకూడదు. హతుని వారసుడు సహాయం పొందినవాడుగా ఖరారు చేయబడ్డాడు అంటే అతన్ని ఆదుకోవలసిందిగా రాజ్యాధికారులకు తాకీదు చేయబడింది. అందుకుగాను హతుని వారసుడు కృతజ్ఞుడై ఉండాలే తప్ప అన్యాయానికి అక్రమాలకు పాల్పడటం భావ్యం కాదు. ఆయత్ నంబర్ థర్టీ ఫోర్. అత్యుత్తమమైన పద్ధతిలో తప్ప అనాథ ఆస్తి దరిదాపులకు కూడా వెళ్ళకండి, అతను యుక్త వయసుకు చేరే వరకు. వాగ్దానాన్ని చేసుకున్న ప్రతి ఒప్పందాన్ని నెరవేర్చండి. ఎందుకంటే వాగ్దానం ఒప్పందం గురించి ప్రశ్నించబడుతుంది. అన్యాయంగా ఒక ప్రాణిని చంపరాదని చెప్పటంతో పాటు ఒకరి సొమ్మును అన్యాయంగా కబళించరాదని ప్రబోధించడం గమనార్హం. అనాథల ఆస్తి విషయంలోనైతే మరింత న్యాయంగా మసలుకోవాలి. అనాథలు యుక్త వయసుకు చేరుకునే వరకు వారి ఆస్తిని కాపాడాలి. వీలైతే వారి ఆస్తిని మరింతగా పెంచాలి. అర్థం పర్థం లేకుండా ఖర్చు పెట్టి వారి ఆస్తికి నష్టం చేకూర్చకూడదు. ఇక్కడ వాగ్దానం రెండు రకాలు. ఒకటి, మనిషి తాను అల్లాహకు చేసిన బాస. రెండు, మనిషి సాటి మనిషికి చేసిన వాగ్దానం. ఈ రెండు రకాల వాగ్దానాలను నెరవేర్చడం చాలా అవసరం. వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే అల్లాహ్ సమక్షంలో సమాధానం ఇవ్వవలసి ఉంటుంది. ఆయత్ నంబర్ థర్టీ ఫైవ్. మీరు కొలచి ఇస్తున్నప్పుడు నిండుగా కొలిచి ఇవ్వండి. సరైన త్రాసుతో తుయ్యండి. ఇదే ఉత్తమమైనది. పర్యవసానం రీత్యా కూడా ఇదే మేలైనది. అంటే పుణ్యం రీత్యా మేలైనది. పైగా ఇలా ప్రవర్తించటం వలన ప్రజలలో నమ్మకం ఏర్పడుతుంది, వర్తకంలో పరపతి పెరుగుతుంది. అందుకే వ్యాపార లావాదేవీలో నిజాయితీగా వ్యవహరించడం చాలా అవసరం. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్. నీవు తెలుసుకోవలసిన అవసరం లేని విషయాల వెంట పడకు. ఎందుకంటే చెవి, కన్ను, హృదయం వీటన్నింటి గురించి ప్రశ్నించడం జరుగుతుంది. అంటే తమకు తెలియని విషయాలలో అనవసర జోక్యం కల్పించుకోవటం, కూపీలు లాగటం, అతిగా అనుమానించటం ఎంతమాత్రం తగదు. అలాగే తెలియని విషయాలపై అధిక ప్రసంగం చేయటం, వాటిని ఆచరణలో పెట్టడం కూడా సమంజసం కాదు. జాగ్రత్త. అక్కరకు రాని విషయాల వెనుకబడి మీ శక్తియుక్తులను దుర్వినియోగం చేశారంటే రేపు అల్లా సన్నిధిలో పట్టుబడతారు. నువ్వు విన్నావా అని చెవిని, నువ్వు కన్నావా అని కళ్ళను, నువ్వు తెలుసుకున్నావా అని హృదయాన్ని నిలదీసి అడగటం జరుగుతుంది.
ఎందుకంటే విషయ పరిజ్ఞానం ఈ మూడింటితోనే ముడిపడి ఉంటుంది. ప్రళయదినాన అల్లాహ్ ఈ శరీర అవయవాలకు మాట్లాడే శక్తినిస్తాడు. ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. నేలపై నిక్కుతూ నడవకు. నువ్వు నేలను చీల్చనూ లేవు, పర్వత శిఖరాలను అందుకునే ఎత్తుకు ఎదగనూ లేవు. నిక్కుతూ నీల్గుతూ నడవటం అల్లాహ్కు సుతరామూ ఇష్టం లేదు. ఈ గర్వాహంకారం మూలంగానే శ్రీమంతుడైన ఖారూన్ తన సిరి సంపదల సమేతంగా నేలలో కూర్చివేయబడ్డాడు. సూరా అల్ ఖసస్ ఎయిటీ వన్. ఒక హదీసులో ఇలా ఉంది. ఒక వ్యక్తి రెండేసి దుప్పట్లు ధరించి విర్రవీగుతూ నడవసాగాడు. ఫలితంగా అతడు నేలలో కూర్చివేయబడ్డాడు. ప్రళయదినం వరకు అతడు కూర్చివేయబడుతూనే ఉంటాడు. అల్లాహ్కు దాసుల అణకువ, వినమ్రత ఎంతో ఇష్టం. ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. వీటన్నింటిలో గల చెడుగు నీ ప్రభువు సన్నిధిలో అత్యధికంగా అసహ్యించుకోబడుతుంది. అంటే ప్రస్తావించబడిన విషయాలలో ఏవైతే చెడ్డవో వాటి జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే అల్లాహ్ వాటిని ఇష్టపడడు. ఆయత్ నంబర్ థర్టీ నైన్. ఇవన్నీ కూడా నీ ప్రభువు నీ వద్దకు వహీ ద్వారా పంపిన వివేచనాభరిత విషయాలు. నువ్వు అల్లాహ్తో పాటు వేరొకరిని ఆరాధ్యునిగా కల్పించకు. ఒకవేళ అలా చేశావంటే నిందితుడివై ప్రతి మేలుకు దూరమైన వాడై నరకంలోకి నెట్టివేయబడతావు. ఆయత్ నంబర్ ఫార్టీ. ఏమిటి, మీ ప్రభువు మీకోసం కొడుకుల్ని కేటాయించి తన కోసమేమో దూతలను కూతుళ్లుగా చేసుకున్నాడా? నిశ్చయంగా మీరు చాలా పెద్ద ఘోరమైన మాట అంటున్నారు. ఆయత్ నంబర్ ఫార్టీ వన్. ప్రజలు హితవు గ్రహించటానికి గాను మేము ఈ ఖురాన్లో విషయాన్ని పలు విధాలుగా విడమర్చి చెప్పాము. కానీ దాని మూలంగా వారిలో సత్యం పట్ల దూరమే మరింతగా పెరుగుతోంది. అంటే ఉపదేశాల ద్వారా, ఉపమానాల ద్వారా, నిదర్శనాల ద్వారా, సంఘటనల ద్వారా, ప్రోత్సాహం ద్వారా వారికి విషయాన్ని విశదీకరించడం జరిగింది. కానీ వారు కుఫ్ర్, అవిశ్వాసం, తిరస్కారం అనే అంధకారంలో చిక్కుకొని ఉన్నారు. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్నారా అంటే అదీ లేదు. పైగా వెలుగుకు మరింత దూరం అవుతున్నారు. ఎందుకంటే ఈ ఖురాన్ గ్రంథం పట్ల వారిలో అపోహలు ఉన్నాయి. దీన్ని వారు జాల విద్యగా, కవిత్వంగా తలపోస్తున్నారు. ఈ అపోహ దూరం కానంత వరకు ఖురాన్ వారికి మార్గదర్శకం కాజాలదు. ఎందుకంటే దివ్య ఖురాన్ ఆకాశం నుంచి కురిసే వానజల్లు వంటిది. సారవంతమైన నేల ఆ కారుణ్య బిందువులను గ్రహించి అది సస్యశ్యామలంగా మారుతుంది. ఒకవేళ ఆ నేల చౌడు నేల, నిస్సారమైన భూమి అయి ఉంటే అది బురద బురదగా మారటం తప్ప ఎలాంటి ప్రయోజనాన్ని ఇవ్వదు. ఆయత్ నంబర్ ఫార్టీ టూ. ఓ ప్రవక్త, వారికి చెప్పు, వారు చెబుతున్నట్లుగా అల్లాహ్తో పాటు వేరే ఆరాధ్య దైవాలు గనక ఉండి ఉంటే వారు ఇప్పటికే సింహాసనాధీశుని వైపుకు వెళ్లే మార్గాన్ని అన్వేషించి ఉండేవారే. దీనికి ఒక అర్థం ఇది. ఒక రాజు మరో రాజ్యాధికారిపై సైన్యంతో దండెత్తి ఆ రాజ్యాన్ని వశపరచుకున్నట్లే.
ఈ ఇతరత్రా ఆరాధ్య దైవాలు కూడా ప్రాబల్యం పొందే దారులు వెదికి ఉండేవి. కానీ ఇప్పటి వరకు అలాంటిది ఏదీ జరగలేదు. మరి చూడబోతే తరతరాలుగా యుగయుగాలుగా ఈ చిల్లర దేవుళ్ళు పూజలు అందుకుంటున్నారు. వారి పేర మొక్కుబడులు కూడా తీర్చుకోబడుతున్నాయి. కానీ ఫలితం శూన్యం. కాబట్టి బోధపడేదేమంటే అల్లా తప్ప మరో ఆరాధ్య దైవం లేనేలేడు. లాభనష్టాలు చేకూర్చే శక్తి కూడా వేరితరులకు లేదు. రెండవ అర్థం, ఒకవేళ నిజంగానే వేరితర దేవుళ్ళు ఉండి ఉంటే వారు ఈ పాటికి అల్లా సామీప్యం పొంది తమను కొలిచే ముష్రిక్కులను దేవుని ప్రీతిపాత్రులుగా చేసి ఉండేవారు. ఆయత్ నంబర్ ఫార్టీ త్రీ. ఆయన పరిశుద్ధుడు. వారు అనే ఈ మాటలకు ఎంతో అతీతుడు, ఎంతో ఉన్నతుడు. తాము కొలిచే చిట్టిపొట్టి దేవుళ్ళు అల్లాకు సహవర్తులని ముష్రిక్కులు చెప్పే మాటలకు అల్లాహ్ అతీతుడు, పవిత్రుడు. అల్లాహ్ ఎంతో ఉన్నతుడు. ఆయత్ నంబర్ ఫార్టీ ఫోర్. సప్తాకాశాలు, భూమి, వాటిలో ఉన్నవన్నీ ఆయన పవిత్రతనే కొనియాడుతున్నాయి. ఆయన స్తోత్రంతో పాటు ఆయన పవిత్రతను కొనియాడని వస్తువంటూ ఏదీ లేదు. అయితే మీరు వాటి స్తుతిని గ్రహించలేరు. ఆయన గొప్ప సహనశీలుడు, క్షమాగుణం కలవాడు. అంటే విశ్వంలోని సమస్త వస్తువులు సృష్టికర్తకు విధేయులై తమ తమ పద్ధతి ప్రకారం అతని స్తోత్రం చేస్తున్నాయి, అతని పవిత్రతను కొనియాడుతున్నాయి. కాకపోతే వాటి స్తోత్రాన్ని మనం అర్థం చేసుకోలేము. కొన్ని ఖురాన్ ఆయతుల ద్వారా, హదీసుల ద్వారా కూడా ఈ విషయానికి సమర్థన లభిస్తుంది. ఉదాహరణకు, మేము పర్వతాలను దావూద్ అలైహిస్సలాంకు స్వాధీనపరిచాము. అవి సాయంత్రం ఉదయం అతనితో పాటు దైవస్తోత్రం చేసేవి. సూరా స్వాద్ ఎయిటీన్. కొన్ని రాళ్లను ఉదాహరిస్తూ అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, వాటిలో కొన్ని అల్లాహ్ పట్ల భయంతో విరిగిపడతాయి. సూరా అల్ బకరా సెవెంటీ ఫోర్. తాము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి భోజనం చేస్తూ ఉండగా భోజన పదార్థాల నుంచి స్తోత్ర శబ్దం వినవచ్చిందని కొంతమంది ప్రవక్త ప్రియ సహచరులు రజియల్లాహు అన్హుం సాక్ష్యమిచ్చాడు. చీమలు కూడా అల్లాహ్ స్తోత్రం చేస్తాయని మరొక హదీసు ద్వారా రూఢి అవుతుంది. దైవ ప్రవక్త ఒకానొక వృక్షం మొదలుకు ఆనుకుని ప్రసంగించేవారు. తరువాత కొయ్య వేదిక తయారు చేయటంతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దానిని వదిలిపెట్టేశారు. అప్పుడు దాని నుంచి చిన్నపిల్లాడు ఏడ్చినట్లుగా శబ్దం వినిపించేది. అలాగే మక్కాలో ఒక రాయి ఉండేది. అది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు సలాం చేసేది. ఈ ఆయతుల ద్వారా, ప్రామాణిక హదీసుల ద్వారా స్పష్టమయ్యేదేమిటంటే చెట్లు చేమలు, రాళ్ళు రప్పలలో కూడా ఒక విధమైన చైతన్యం ఉంటుంది. కానీ అది మనకు అవగతం కాదు. తమకున్న ఆ చైతన్యాన్ని బట్టి అవి దైవ స్తోత్రం చేస్తాయి. అల్లా ఒక్కడే అని ప్రతి వస్తువు సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. ఆయత్ నంబర్ ఫార్టీ ఫైవ్. ఓ ప్రవక్త, నువ్వు ఖురాన్ను పఠిస్తున్నప్పుడు మేము నీకు పరలోకాన్ని నమ్మని వారికి మధ్య కనిపించని ఒక తెరను వేసేస్తాము. అరబ్బీలో మస్తూర్ అని ఉంది. అంటే అడ్డు, ఆపు అని అర్థం. కళ్లకు కనిపించని అడ్డుతెర అన్న అర్థం కూడా వస్తుంది. ఆయత్ నంబర్ ఫార్టీ సిక్స్. అంటే వారు దానిని అర్థం చేసుకోకుండా వారి హృదయాలపై తెరలు వేసేస్తాము, వారి చెవులను మొద్దుబారజేస్తాము. నువ్వు ఈ ఖురాన్లో ఒక్కడైన అల్లాహ్ యొక్క ఏకత్వాన్ని, తౌహీద్ను ప్రస్తావించినప్పుడల్లా వారు తీవ్ర అయిష్టతను వ్యక్తం చేస్తూ వెనుదిరిగి వెళ్ళిపోతారు. వారి హృదయాలపై వేసిన తెరల మూలంగానూ, వారి చెవులు మందగించటం వల్లనూ వారి గ్రాహ్య శక్తి క్షీణిస్తుంది. ఖురాన్ కోసం వారి హృదయ కవాటాలు తెరుచుకోవు. ఇక దేవుని ఏకత్వం, తౌహీద్ అనేసరికి వారు మరీ పెచ్చరిల్లిపోతారు. అసహనం, చిరాకు ఇవి రెండూ వారి ముఖాలపై వ్యక్తమవుతాయి. ఆవేశంతో అక్కడి నుంచి వెనుతిరిగిపోయేందుకు లేస్తారు. ఈ సన్మార్గం పట్ల వారిలో తిష్టవేసిన స్తబ్దత, వైరభావం మూలంగానే అసలు వారు సన్మార్గ భాగ్యానికి నోచుకోలేకపోయారు. అకిన్నతున్ అనేది కినాన్కు బహువచనం. హృదయంపై పడే తెరలు అని అర్థం. వక్రున్ శబ్దం వినపడకుండా చెవులు మొద్దుబారటం. ఆయత్ నంబర్ ఫార్టీ సెవెన్. వారు నీ వైపుకు చెవియొగ్గి వింటున్నప్పుడు ఏ ఉద్దేశంతో వింటున్నారో మాకు బాగా తెలుసు. పరస్పరం చెవులు కొరుక్కుంటూ చేతబడి ప్రభావానికి లోనైన వ్యక్తిని మీరు అనుసరిస్తున్నారని ఆ దుర్మార్గులు పలికేది కూడా మాకు తెలుసు. వారు ఖురాన్ పారాయణాన్ని వినడానికైతే వింటున్నారు. కానీ ఆ ఉద్గ్రంథాన్ని పారాయణం చేసే వ్యక్తి సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల వారికి సదభిప్రాయం లేదు. అతనికేదో గాలి సోకిందని, జాలవిద్య ప్రభావం వల్లనే అతను ఆ విధంగా పఠిస్తున్నాడని గుసగుసలు మొదలెట్టారు. వారి ఆంతర్యాలలో ఉన్న ఈ వక్రత మూలంగానే వారసలు సన్మార్గానికి దూరమైపోయారు. ఆయత్ నంబర్ ఫార్టీ ఎయిట్. చూడు, వారు నీ గురించి ఎలాంటి ఉదాహరణలు ఇస్తున్నారో, వారు దారి తప్పుతున్నారు. ఇక వారు దారికి రావటమనేది వారి వల్ల కాని పని. కొన్నిసార్లు మాంత్రికుడని, మరికొన్నిసార్లు గాలి సోకిన వాడని, కొన్నిసార్లు మతి భ్రమించిన వాడని, ఇంకొన్నిసార్లు జ్యోతిష్యుడని రకరకాల కథలు అల్లుతున్నారు. ఆంతర్యంలో ఇంత కుళ్ళు, ఇన్ని అనుమానాలుంటే సన్మార్గ భాగ్యం ఎలా లభిస్తుంది? ఆయత్ నంబర్ ఫార్టీ నైన్. మేము చచ్చి ఎముకలై తుత్తు నీలైపోయిన తర్వాత మళ్ళీ సరికొత్తగా సృష్టించబడి లేపబడతామా అని వారు అంటున్నారు కదూ. ఆయత్ నంబర్ ఫిఫ్టీ. వారికి చెప్పు, మీరు రాళ్లైపోయినా ఇనుమైపోయినా. లోహం ఇనుము మట్టి కన్నా ఎముకల కన్నా గట్టిది. దాని నుంచి జీవితాన్ని వెలికి తీయటం మరీ కష్టం. అయినా సరే దైవానికి ఇది కష్టం కాదు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ వన్. లేక మీ మనసులకు ఎంతో కఠినమైనదిగా తోచే మరేదైనా సృష్టిగా మారినా సరే మీ పునరుత్థానం తథ్యం. మమ్మల్ని తిరిగి లేపేవాడెవడు అని వారు మళ్ళీ అడుగుతారు. తొలిసారి మిమ్మల్ని సృష్టించిన వాడే మలిసారి కూడా సృష్టిస్తాడని ఓ ప్రవక్త వారికి చెప్పు. దానిపై వారు తమ తలలను ఆడిస్తూ ఇంతకీ అది ఎప్పుడు సంభవిస్తుందని అడుగుతారు. వారికి సమాధానమివ్వు, అది త్వరలోనే సంభవించవచ్చు.
ఇనుము కన్నా గట్టిగా ఉంటుందని మీరు తలపోసే మరే వస్తువుగా మీరు మారినా సరే జీవం పోయటం అల్లాహ్కు కష్టసాధ్యం ఏమీ కాదు. ఇన్గిజు అంటే తలలాడించటం, తలలూపటం అని అర్థం. అయితే ఈ విధంగా వారు తలలాడించటంలో వెటకారం, ఎగతాళి భావన అంతర్లీనమై ఉంది. త్వరలోనే అంటే ఏ ఘడియలోనైనా అది సంభవించవచ్చు. అందులో ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. ఖురాన్లో అసా అనే పదం ఖాయం, నిశ్చయం అన్న భావంలో ఉపయోగించబడింది. అంటే ప్రళయం సంభవించటం ముమ్మాటికి తథ్యం అన్నమాట. ఆయత్ నంబర్ ఫిఫ్టీ టూ. ఆ రోజు ఆయన మిమ్మల్ని పిలుస్తాడు. అప్పుడు మీరు ఆయన్ని స్తుతిస్తూ ఆయన పిలుపుకు హాజరు పలుకుతారు. అప్పుడు మీరు మేము కొద్ది సమయం మాత్రమే ప్రపంచంలో ఉన్నామని అనుకుంటారు. పిలుస్తాడు అంటే సమాధుల నుంచి లేపి తన సన్నిధిలోకి హాజరుపరుస్తాడు. మీరంతా ఆయన స్తుతి స్తోత్రం చేస్తూ ఆయన ఆజ్ఞలను శిరసావహిస్తూ హాజరవుతారు, లేదా ఆయన్ని గుర్తుపడుతూ ఆయన వద్దకు వస్తారు. ఆ సమయంలో మీకు ఈ ప్రాపంచిక జీవితం బహు స్వల్పం అనిపిస్తుంది. వారు దానిని చూసిన నాడు తాము ప్రపంచంలో ఒక దినములో ఉదయం గాని సాయంత్రం గాని ఉన్నట్లు అనిపిస్తుంది. సూరా నాజియాత్ ఫార్టీ సిక్స్. ఈ విషయమే ఖురాన్లో అనేక చోట్ల ప్రస్తావనకు వచ్చింది. ఉదాహరణకు సూరా తాహా one nought two one nought four, సూరా అర్రూమ్ ఫిఫ్టీ ఫైవ్, సూరా మోమినూన్ వన్ ట్వెల్వ్ వన్ ఫోర్టీన్. మొదటిసారి శంఖం ఊదబడినప్పుడు సమాధుల్లో ఉన్న వారంతా బ్రతికించబడతారని, రెండవ శబ్దంపై అందరూ లెక్కల కోసం మష్ర్ మైదానంలో సమావేశమవుతారని అనబడుతుంది. రెండు శంఖారావాల మధ్య నలభై ఏండ్ల అంతరం ఉంటుంది. ఈ మధ్యకాలంలో వారికి ఎలాంటి యాతన ఉండదు. ఆ స్థితిలో వారు నిద్రపోతారు. రెండవ పిలుపుపై వారు లేచి విచారకరం, ఈ నిద్రావస్థ నుంచి మమ్మల్ని ఎవరు లేపారు అని అంటారు. సూర యాసీన్ ఫిఫ్టీ టూ. మొదటి విషయమే చాలా వరకు సరైనది. ఆయత్ నంబర్ ఫిఫ్టీ త్రీ. ఓ ప్రవక్త, నా దాసులతో వారు తమ నోట అత్యంత మంచి మాటలనే పలకాలని చెప్పు. ఎందుకంటే షైతాన్ వారి మధ్య కలతలు రేపుతాడు. నిశ్చయంగా షైతాన్ మానవుని పాలిట బహిరంగ శత్రువు. అంటే పరస్పరం సంభాషణ జరిపేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఆచితూచి మాట్లాడండి. సరైన సమంజసమైన మాటలనే చెప్పండి. అవిశ్వాసులను, ముష్రిక్కులను, గ్రంథవహులను సంబోధిస్తున్నప్పుడు అనురాగం, శ్రేయోభిలాష ఉట్టిపడేలా మాట్లాడండి. మృదువుగా మాట్లాడండి. నోరు జారితే నానా అవస్థలు పడాల్సి వస్తుంది. అనుచితమైన ఒక మాట మీ నోటి నుంచి వెలువడితే చాలు, అప్పటికే అవకాశం కోసం ఎదురు చూస్తున్న షైతాన్ అలవోకగా మీ మధ్య జొరబడతాడు. ఎందుకంటే వాడు మీ బద్ధ విరోధి గనక. వాడు మీ మధ్య తగవులు పెడతాడు. లేనిపోని అపార్థాలన్నీ సృష్టించి వేడుక చూస్తాడు. లేదా మీ ఎడల అవిశ్వాసులలో, ముష్రిక్కులలో వైరభావాన్ని నూరిపోసి గోరంతదాన్ని కొండంతగా చేసి చూపెడతాడు. అందుకే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిలా ప్రబోధించారు: మీలో ఎవరూ తమ సోదరుని ముస్లిం వైపుకు ఆయుధంతో సైగ చేయకూడదు. ఎందుకంటే అతనికి తెలియదు, షైతాన్ అతని చేతిలోని ఆయుధానికి పని కల్పించవచ్చు. అది అతని సోదరుడైన ముస్లింకి తగిలి అతని ప్రాణం పోవచ్చు. దాంతో ఇతను నరకానికి పోయే ప్రమాదముంది. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫోర్. మీ ప్రభువుకు మీ గురించి బాగా తెలుసు. ఆయన తలుచుకుంటే మిమ్మల్ని కరుణిస్తాడు, లేదా ఆయన కోరితే మిమ్మల్ని శిక్షిస్తాడు. మేము నిన్ను వారిపై సంరక్షకునిగా చేసి పంపలేదు. కరుణించటం అంటే సన్మార్గ భాగ్యం ప్రసాదించటం అని భావం. శిక్షించడం అంటే షిర్కుకు లోనై ఉన్న స్థితిలోనే మీకు మృత్యువు వసగుతాడు. ఈ విధానం అవిశ్వాసులకు వర్తిస్తుంది. ఇదే విషయం ముస్లింలకైతే ఈ విధంగా అన్వయిస్తుంది. కరుణించదలిస్తే ఆయన శత్రువుల బారి నుంచి మిమ్మల్ని రక్షిస్తాడు. శిక్షించదలిస్తే అవిశ్వాసులకు మీపై అధికారాన్ని, ఆధిక్యతను వసగుతాడు. వారిని తప్పకుండా అవిశ్వాస రొంపిలో నుంచి వెలికితీసే బాధ్యత నీపై లేదు. వారు అవిశ్వాస ఊబిలో కూరుకుపోయినందుకు నిన్ను నిలదీయటం కూడా జరగదు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫైవ్. ఆకాశాలలో భూమిలో ఉన్న వాటన్నింటి గురించి నీ ప్రభువుకు బాగా తెలుసు. మేము ప్రవక్తలలో కొందరికి మరికొందరిపై శ్రేష్ఠతను ప్రసాదించాము. ఇంకా మేము దావూదుకు జబూరు గ్రంథం వసగాము. ఈ విషయం అల్ బకరా సూరా రెండు వందల యాభై మూడు ఆయతులో కూడా వచ్చింది. ఇక్కడ మరోసారి మక్కా అవిశ్వాసుల వెకిలి చేష్టలకు సమాధానంగా ప్రస్తావించబడింది. దైవ దౌత్యం కోసం దేవునికి మొహమ్మదే సల్లల్లాహు అలైహి వసల్లం దొరికాడా అన్న మక్కా అవిశ్వాసుల ప్రశ్న అర్థం లేనిది. వాస్తవానికి ప్రవక్త పదవి కోసం ఎవరిని ఎంపిక చేయాలి, ఎవరికి ఎవరిపై ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరికి ఏది ప్రసాదించాలి, ఇదంతా దైవ నిర్ణయానికి లోబడి ఉంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.